హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చేస్తున్నానండి. అయితే ఈ కస్టమర్ ఏం చెప్పారంటే, నాకు బ్లౌజ్ మొత్తం సరిపోతుందండి, ఫ్రంట్ పార్ట్లో మాత్రం కప్ షేప్ అనేది కిందకి వెళ్ళిపోతుంది, స్టిప్గా నిలబడట్లేదని చెప్పారు. దాన్ని నేను సరి చేసుకొని ఇచ్చానన్నమాట. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది. సో మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే ఈ విధంగా కట్ చేసి చూడండి, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ సూపర్గా కుదురుతుందన్నమాట. సో ఫస్ట్ అయితే మనము ఇలా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేయగా ఈ మిగిలిన క్లాత్ పైన మనము కట్ చేసిన బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా వేసుకోండి. సాదా కటింగ్ అయితే మనం నార్మల్గా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, ఈ కింద వైపు నుంచి డైరెక్ట్గా మీరు రెండించులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇది చిన్న సైజా పెద్ద సైజా అని కాదండి, ఏ సైజు వరకైనా సరే ఇలా కింద నుంచి మనము రెండించీలు అనేవి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా మీరు మార్కింగ్ చేసుకొని డ్రా చేసుకున్నా పర్లేదు, డైరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా కింద వైపున మార్కింగ్ చేశాక ఇలా ఫ్రంట్ పార్ట్లో ఉంటుంది కదండి, ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకొని మీరు మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. ఓకేనండి. తర్వాత చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర చంక దగ్గర మొత్తం మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో మొత్తం కూడా అదే విధంగా మనమైతే ఈ మార్కింగ్స్ అనేవి వేసుకోవాలి. ఇది ఏ సైజ్ వరకైనా ఏ బ్లౌజ్ అయినా సరే ఇలాగే మనము మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత మొత్తం వేసుకున్నాం కదా, ఇక్కడ ఇలాంటి వీల్ మార్కర్ ఉంటే ఇంకా ఈజీగా ఉంటుందండి మీకు. ఇక్కడ చూడండి, ఈ చంక దగ్గర ఈ మార్కింగ్ పైన వీల్ మార్కర్తో ఇలా రబ్ చేసుకుంటే మనకి ఈ మార్కింగ్స్ అనేవి కిందకి వెళ్ళిపోతాయి. ఒకవేళ మీకు వీల్ మార్కర్ లేదు అనుకుంటే నేను ఇప్పుడు చూపించే విధంగా ఇలా వేసుకోండి మార్కింగ్ అనేవి. ఎందుకంటే మీరు బ్యాక్ పార్ట్ తీసేసాక కూడా ఆ మార్కింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. తర్వాత మనకి ఫ్రంట్ నెక్ కోసం కూడా ఇప్పుడే మార్కింగ్ వేసుకోండి. చూడు, పైనుంచి సెవెన్ ఇంచెస్ కానీ సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ తీసుకోండి. అంటే అంతే తీసుకోవాలని కాదు, అలా తీసుకోండి. తర్వాత ఇక్కడ కూడా చూడండి, సెవెన్ ఇంచెస్కి అయితే తీసుకుంటున్నాను. ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని స్ట్రైట్గా కలిపేసేయండి. తర్వాత పైనుంచి ఇలా కలుపుకుంటే మనకి ఇలా ఎల్ షేప్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది కదా. ఇలా చక్కగా ఇలా రౌండ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఒక రౌండ్ అనేది వచ్చేసింది మనకి. ఓకేనా? తర్వాత మనకి కొలత కోసం ఇచ్చారు కదా, నెక్ జారుతుందని ఏం చెప్పలేదు, అంతా కరెక్ట్గానే ఉందన్నారు. అందుకనే మనము ఈ ఫ్రంట్ పార్ట్లో మనం చెక్ చేసుకోవాలి. అంటే కొలత బ్లౌజ్లోంచి మనము ఫ్రంట్ పార్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ ఖర్చు కోసం విడిచిపెట్టేసి మనకి ఈ కుట్టు ఉంటుంది కదా, షోల్డర్ కుట్టు, ఆ కుట్టుని మనము విడిచిపెట్టిన ఆ మార్కింగ్ పైన పెట్టేసుకొని ఈ విధంగా చెక్ చేయండి. చూడండి, మనం వేసిన మార్కింగ్స్కి కరెక్ట్గా వచ్చింది. ఒక్కొక్క పావించ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది, అలానే రావాలి, ఎందుకంటే మనకి ఖర్చులోకి పోతుంది అనమాట. ఓకేనా అండి. తర్వాత చూడండి, ఇక్కడ చెప్తాను. ఇక్కడ మనకి పైపింగ్ ఉంది కదా, ఇక్కడ ఈ సెంటర్లో మనకి డాట్స్ వేస్తాము. ఇది కాకుండా ఈ మూడో దగ్గర ఈ మూడో చోట మనకి క్రాస్ బెల్ట్ జాయింట్ వస్తుంది. ఈ జాయింట్ వచ్చే చోట ఒక మార్కింగ్ వేయండి. ఓకేనా అండి? ఇలా వేశారు కదా. మరి ఇప్పుడు ఇక్కడ వేసిన మార్కింగ్ కంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ వేయాలి. అది ఎందుకు అంటే ఇక్కడ పైపింగ్ వేసున్నాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ పోతుంది. ఇక్కడ సెంటర్లో డాట్స్ పెట్టే దగ్గర హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువనే పోతుంది. ఇక్కడ డాట్స్ మనము జాయింట్ చేస్తాం కదా షేప్ బెల్ట్, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. మొత్తానికి మనకి ఒకటిన్నర ఇంచు ఇక్కడ అవసరం అవుతుంది అనమాట. ఇక్కడ మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, చిన్న సైజుకా పెద్ద సైజుకా అంటే ఏ సైజు వరకైనా ఒకటిన్నర ఇంచు కిందకి మార్కింగ్ వేయండి. ఇక్కడ ఈ కింద మనము ఆల్రెడీ రెండించులు తగ్గించాము కదా, ఈ తగ్గించే చోట మళ్ళీ ఒక వన్ ఇంచు పైకి మార్కింగ్ వేయండి. ఓకేనా అండి? ఆ చివర్లో అనమాట, అంటే మనకి సైడ్ జాయింట్ వైపు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవును అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజ్లో ఇక్కడ మనకి ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా ఈ షేప్ బెల్ట్ జాయింట్ కుట్టు దగ్గరికి ఈ విధంగా పట్టేసుకోండి. ఇలా పట్టుకొని ఇక్కడ ఖర్చు విడిచిపెట్టేసి ఈ విధంగా పెట్టండి. పెట్టేసి చూడండి, ఇలా వేసాము అంటే మనకి ఎక్కడ దాకా వచ్చింది, ఇక్కడికి వచ్చింది. ఒక పావించ్ అనేది ఖర్చు కోసము కిందకి మార్కింగ్ వేసుకుంటాము. నార్మల్గా ఇదే విధంగా వేసుకుంటాము. అయితే ఇలా వేసినప్పుడు ఏమవుతుందని మీకు ఇప్పుడు చెప్తాను. ఇలాంటప్పుడే మనకి కప్ షేప్ అనేది నిలబడకుండా కిందకి ఎందుకు జారిపోతుంది అనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చెప్తాను చూడండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇలా చెక్ చేయండి. ఖర్చులు విడిచిపెట్టేసి మనకి పదిహేను ఇంచులు బ్లౌజ్ పొడవు అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ కూడా మనము పైన ఖర్చు విడిచిపెట్టుకోండి, కింద కూడా ఖర్చు వదిలేసి పదిహేను ఇంచుల దగ్గరికి మార్కింగ్ వేయండి. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసాము. ఇప్పుడు చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగు ఎంత వచ్చింది, మనకి పదిహేను ఇంచులు బ్యాక్ పార్ట్ పొడవైతే దాంట్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు కానీ ఒక వన్ ఇంచ్ అయినా ఇక్కడ గ్యాప్ అనేది ఉండాలి. కానీ ఒక హాఫ్ ఇంచే వచ్చిందనమాట మనకి కొలత బ్లౌజ్లోంచి చెక్ చేసుకుంటే. అందుకనే వీళ్ళకి కప్ షేప్ అనేది కిందకు వచ్చేస్తుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, మనకి ఈ పదిహేను ఇంచులు వచ్చింది కదా, ఈ పదిహేను ఇంచుల్లో వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? పదిహేను ఇంచుల దగ్గర నుంచి పైకి marking one and half inch తగ్గించుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఓకేనండి. ఇలా ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసినప్పుడు ఏంటంటే మనకి సైజుని బట్టే కాదండి, బ్లౌజ్ పొడవును బట్టి కూడా మనం వేయాలన్నమాట. ఇక్కడ వచ్చింది కదా, ఇప్పుడు మనకి ఎంత బ్యాక్ పార్ట్ కంటే కూడా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచు తగ్గిందనమాట. అలా తగ్గితే మనకి షేప్ బెల్ట్ వస్తుంది కదా, కరెక్ట్గా కప్ షేప్ అనేది నిలబడుతుంది. కానీ మీకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచే తేడా ఉంటే మళ్ళీ అక్కడ మీకు షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఆ షేప్ బెల్ట్ వచ్చినప్పుడు అది మీకు ఏంటంటే బ్యాక్ పార్ట్ కంటే కూడా ఫ్రంట్ పార్ట్ పొడవైపోవడంతో మీకు కప్ షేప్ అనేది కిందకి జారినట్టుగా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు తీసుకోండి. తర్వాత మీడియం సైజ్ వారికి ఎవరికైనా సరే ఇక్కడ నుంచి రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచులు తీసుకోండి. మరీ హెవీ సైజ్ ఉంటే ఈ గ్యాప్లో మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను రెండున్నర రెండున్నర తీసుకున్నాను. ఇలా ఈ మార్కింగ్స్ని ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, మనం వేసిన మార్కింగ్ కంటే ఒక్క పాయింట్ కిందకి తీసుకున్నా పర్లేదు, లేదా అదే మార్కింగ్ పైన వేసినా పర్లేదు, కానీ మరీ కిందకైతే తీసుకెళ్తే మీకు కప్ షేప్ అనేది జారిపోతుంది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. తీసేసుకున్నాక మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది చూసుకోండి. ఓకేనా, ఎంత వచ్చింది మనకి పదకొండున్నర వచ్చింది. ఇక్కడ మనకి పదిన్నర రావాలన్నమాట. ఓకేనా, ఇక్కడ ఎలా చేసుకోవాలంటే ఇక్కడ ఒక పావించ్ అనేది వదిలేయండి. పావించు వదిలేసి ఇలా చెక్ చేసుకుంటే రెండున్నర వచ్చింది కదా, అదే రెండున్నరని ఇక్కడ పెట్టుకోండి. ఈ గ్యాప్ విడిచిపెట్టేసి ఇక్కడ ఈ రెండున్నర మార్కింగ్ అనేది ఇలా పెట్టేసుకొని ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎక్కడికైతే పదిన్నర వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ వేసాం కదా, ఇలా వేసాక మనకి ఏంటంటే ఇంకోసారి చెక్ చేసి చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి రెండున్నర వచ్చింది మనకి. మళ్ళీ ఈ కుట్టు వచ్చేస్తుంది మనకి, డాట్స్ వస్తాయి కదా, ఈ డాట్స్ను విడిచిపెట్టేసి ఆ రెండున్నరని ఇక్కడ పెట్టేసుకొని ఇలా మనం చెక్ చేసినప్పుడు పదిన్నర ఇక్కడికి వస్తే ఇక్కడ వేయాలన్నమాట. ఇది ఎందుకు అంటే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా నీట్గా వస్తుంది. కప్ షేపు బాగా కుదరడానికి ఇది కూడా ఒక కారణం అవుతుంది అనమాట. ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. అర్థమైంది కదండి నేను చెప్పింది మీకు. ఇవి మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు చంక భాగంలో లోతు అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇది ఎందుకు అంటే మనకి చంకల్లో ముడతలు రాకుండా ఇది నీట్గా ఉంటుందన్నమాట. ఇది మర్చిపోకుండా బిగినర్స్ అయితే ఇది వదిలేస్తూ ఉంటారు, ఏం కాదులే అని. అలా కాదండి, ఒక హాఫ్ ఇంచు ఖచ్చితంగా మీరు లోతునైతే ఫ్రంట్ పార్ట్లో తీసుకోవాలి. తర్వాత మనం మార్కింగ్ వేసే విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసేయండి. నేను చెప్పే పాయింట్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా అండి. సో ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసేసాం కదా. ఇప్పుడు మెయిన్ డాట్స్ అయితే మార్కింగ్ వేసి చూపిస్తాను. ఇలా వేసిన ఈ రెండు డాట్స్ ఉంటాయి కదా, ఈ రెండు డాట్స్ని ఈ విధంగా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్నాక ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇలా మధ్యలోకి ఒక ఫోల్డింగ్ అయితే వస్తుంది చూడండి. ఇలా మధ్యలో వచ్చిన ఫోల్డింగ్ పైన రెండున్నర ఇంచులు కానీ లేదా రెండు ముప్పావు ఇంచులు కూడా తీసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కిందకి, ఓకేనా, ఇక్కడ నుంచి కిందకు హాఫ్ ఇంచు మార్కింగ్ వేసి ఈ రెండింటిని సమానంగా ఇలా ఫోల్డింగ్ వేయండి.
ఇలా ఫోల్డింగ్ వేస్తే మనకి మళ్ళీ ఇక్కడ ఒక ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఇలా వచ్చిన ఈ ఫోల్డింగ్ పైన మళ్ళీ మీరు ఇక్కడ నుంచి రెండున్నర తీసుకోండి. ఈ డాట్స్ అనేది ఎవరికైనా రెండున్నర తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా రెండున్నర తీసుకున్నాక ఇక్కడ ఎంత వచ్చింది, రెండు ఇంచీలు. ఈ రెండు ఇంచుల గ్యాప్ అనేది ఈ మూడో డాట్స్ దగ్గర కూడా రావాలి, దీనికి ఎదురుగా రావాలన్నమాట. ఈ చంక దగ్గర కార్నర్లో కాకుండా ఒక పక్కకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేయండి, దానికి ఎదురుగా రావాలన్నమాట మూడో డాట్స్ అనేది. ఓకేనండి. ఈ విధంగా మీరు మార్కింగ్ వేశారు అంటే కప్ షేప్ అనేది మీకు నీట్గా వస్తుందండి. కిందకనేది వంగిపోదు, పైకి వెళ్ళిపోదు, చాలా నీట్గా వచ్చేస్తుంది. అయితే మీరు ఎలా చేయాలి అంటే మీరు ఆల్రెడీ మనకి బ్యాక్ పార్ట్ కంటే కూడా ఈ ఫ్రంట్ పార్ట్ ఒక రెండించీలు ఫోల్డింగ్ చేసి మార్కింగ్ వేస్తాం కదా, అలా వేసిన మార్కింగ్ కంటే కూడా ఒక్క హాఫ్ ఇంచు కిందకు వస్తే పర్లేదు. One inch two one and half inch అలా కిందకి అనేది రాకూడదనమాట. ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, మీకు కప్ షేప్ అనేది మంచిగా కుదురుతుంది.